Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం, ముఖ్యమైనటువంటి సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి వార్త, నిరుద్యోగులకు మరొక శుభవార్త అని చెప్పవచ్చు. సో ఈసారి మేము డీఎస్సీలో ఉద్యోగం మిస్ అయినాము. అలాగే మేము డిఎడ్ బిఎడ్ ఫైనల్ సెమిస్టర్లో ఉండగా మాకు అవకాశం కల్పించారు. టెట్లో మంచి మార్కులు రాలేదు, అక్కడ నార్మలైజేషన్ చేయలేదు. సో ఒక అవకాశాన్ని మేము మిస్ అయినాం అన్ని విధాలుగా. మరొక అవకాశం వస్తే బాగుండు అని చెప్పేసి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. 6,000కు పైగా పోస్టులతో మరో డిఎస్సి ఉండబోతుంది త్వరలోనే. యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ఒక నెల అటు ఇటుగా ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు రవీంద్ర భారతిలో జరిగినటువంటి గురు పూజోత్సవంలో పాల్గొని ఈ యొక్క ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి డిఎస్సి యొక్క ఫలితాలు కూడా వారంలో ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ కూడా కామెంట్ చేసి అడుగుతారు, డెఫినెట్లీ సార్ ఫైనల్కి యొక్క అప్డేట్ ఏంది, ఎప్పుడు రాబోతుంది ఏందనేది. సో చూడండి, గత వారం రోజుల నుంచి కూడా విద్యాశాఖ రేపు మాపు అని చెప్తూనే వచ్చింది. చెప్పిందే మేము చెప్పాం, మేమైతే అబద్ధాలు ఏం చెప్పలేదు. ఇచ్చేది మేము కాదు, వాళ్ళే కాబట్టి. సో ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడు వస్తే కనుక అప్పుడే వచ్చిందని అనుకోండి. ఇక్కడ మనకు ఏంటంటే ఒక విషయం ఏం తెలుస్తుందంటే, అక్కడ ఫైనల్ కీలో మనకు మరి చాలా తప్పిదాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. వాటిని మరి అలాగే బయటికి ఇస్తే గనక న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చి మరి కోర్టుకు మరి అభ్యర్థులు మెట్లెక్కితే గనక, కోర్టు మెట్లెక్కితే గనక మరి మనకు న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తే నియామక ప్రక్రియ మొత్తానికే మరి ఆగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు అన్నట్లుగా మనకు తెలిసింది. అదొక ముఖ్యమైనటువంటి అప్డేటు. కీ ఎందుకు వస్తలేదు అంటే గనక, రైట్. ఇక 10 ఏండ్లు మరి ప్రమోషన్లు బదిలీలు లేక టీచర్లు ఇబ్బంది పడ్డారు. 30,000 మందికి మరి ప్రమోషన్లు ఇచ్చాము, 45,000 మందికి బదిలీలు చేపట్టాము. విద్యారంగంలో ఏ సమస్యలున్నా పరిష్కరించేందుకు సిద్ధమని ప్రకటన. మరి ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లల సంఖ్య పెంచాలని చెప్పేసి మంత్రి పొన్నం సార్ కూడా నిన్న చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం 11,062 టీచర్ ఉద్యోగాల భర్తీకి నియామక ప్రక్రియ కొనసాగుతుంది. మరి త్వరలోనే 6,000కు పైగా ఉంటాయండి పోస్టులు ఖచ్చితంగా. అందులో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉంటాయి, ఎస్జిటి ఎన్ని ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని ఉంటాయి, మనకు తొందరలోనే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్రతి దినపత్రికలలో ఈ వార్త రావడం జరిగింది. 6,000 పోస్టులతో మరో డిఎస్సి ఉండబోతుంది అన్నట్టుగా. ఎందుకంటే ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి మరి సారు మనకు ప్రకటన చేయడం అనేది ఖచ్చితంగా మనకు ఆ యొక్క నోటిఫికేషన్కి బలాన్ని చేకూర్చేటటువంటి అంశంగా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు అయితే మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. 10 రోజుల్లో డిఎస్సి ఫలితాలు ఉండబోతున్నాయి. ప్రభుత్వ స్కూళ్లకు మరి ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతున్నారు. నిన్ననే దానికి సంబంధించినటువంటి జీవో కూడా ఇచ్చారు. గురు పూజోత్సవ సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క 150 మంది టీచర్లకు కూడా పురస్కారాలు అందజేశారు. ఇక జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు ప్రదానం చేసినటువంటి మరి రాష్ట్రపతి, తెలుగు రాష్ట్రాల ఉపాధ్యాయులకు అందజేసినటువంటి రాష్ట్రపతి అవార్డు అందుకుంటున్నటువంటి ప్రొఫెసర్ మృదుల, ఉపాధ్యాయుడు ప్రభాకర్ రెడ్డి చూడవచ్చు. నేషనల్ లెవెల్లో వీళ్ళు మరి ఉత్తమ ఉపాధ్యాయ మరి అవార్డులు తీసుకోవడం జరిగింది. తాడూరి సంపత్ కుమార్ సార్, అలాగే వనమాల స్వప్న మేడం. రైట్, ఇక అవార్డులు అందుకున్న బెస్ట్ టీచర్స్ మరి రాష్ట్రపతి చేతుల మీదుగా. భారతదేశంలో నిరుద్యోగం అనేది ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక మరి నిలువెత్తు సాక్ష్యం అని చెప్పవచ్చు. స్వీపర్ పోస్టులకు 1.7 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఆ దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో 6,000కు పైగా పీజీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. 40,000 మంది పైగా మరి గ్రాడ్యుయేట్లు కూడా ఉండడం జరిగింది. హర్యానాలో నిరుద్యోగ తీవ్రతకు ఇదో నిదర్శనం. ప్రభుత్వ విభాగాలు కానీ కార్పొరేషన్లలో స్వీపర్ పోస్టుల కోసం సుమారు 1.7 లక్షల దరఖాస్తులు వచ్చాయన్నమాట. ఈ యొక్క స్వీపర్ పోస్టుకి మరి ఆ వేతనం ఎంత అంటే కేవలం 15,000 అయినా సరే ఇంతమంది అప్లై చేసుకోవడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్ యొక్క ముఖ్య అప్డేటు, ఫ్రాన్స్ కొత్త ప్రధానిగా మిచెల్ బార్నియర్ నియమితులయ్యారనమాట. ఫ్రాన్స్ కొత్త ప్రధానిగా మిచెల్ బార్నియర్ గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. రైట్, ఇక చూసినట్లయితే మరి టెట్ డిఎస్సి మనకు నెక్స్ట్ ఉండబోతుంది. సో మన యొక్క మాస్టర్ టీవీ తరపున మరి సోషల్ స్టడీస్ పేపర్ 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ టెట్ ఎగ్జామ్ కోసం అయితే మరి కండక్ట్ చేస్తున్నాము. కేవలం 99 రూపాయలు మీరు చెల్లించి మరి యొక్క టెస్ట్ సిరీస్ యొక్క స్టూడెంట్ ఐడిని అయితే మీరు పొందవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ చూడండి, 9398093316 నెంబర్కి మీరు 99 రూపీస్ ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేసినట్లయితే మీకు స్టూడెంట్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాము. మీకు ఎవ్రీడే టెస్ట్ యొక్క లింకులు అనేది మరి పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.